ఒక చిన్న ఊరిలో ఇద్దరు నిజమైన స్నేహితులు ఉండేవాళ్లు. వాళ్ల మధ్య స్నేహం అంత గాఢంగా ఉండేది. ఒకరికొకరు ప్రతి పనిలో సాయం చేసుకునేవాళ్లు. అలా ఒకరినొకరు ఆదుకుంటూ సంతోషంగా గడిపేవాళ్లు. కాని ఒకరోజు ఒక స్నేహితుడు కేవలం ముప్పై ఐదు ఏళ్ల వయస్సులోనే ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడు. మిగిలిన స్నేహితుడు ఒంటరిగా పడిపోయాడు. ఎవరూ లేని శూన్యంలో మునిగిపోయాడు. అదే రాత్రి ఒక అందమైన యువతి అతని ఇంటికి వచ్చింది. కాని ఆమె ఎవరో కాదు, ఒక భయంకరమైన మంత్రగత్తె. ఆ మంత్రగత్తె ప్రతిరాత్రి అతని గొర్రెలను, మేకలను ఒక్కొక్కటిగా తన ఆహారంగా చేసుకోవడం మొదలుపెట్టింది. తెల్లవారే సమయానికి ఆమె ఎక్కడికో అదృశ్యమైపోయేది. రోజూ గొర్రెలు, మేకల సంఖ్య తగ్గపోతుంటే ఆ మనిషి ఆలోచనలో పడ్డాడు. ఎవరో నా పశువులను దొంగలిస్తున్నారు, ఇది ఆపాలి అనుకున్నాడు. మరుసటి రాత్రి మంత్రగత్తె మళ్లీ వచ్చింది. చివరి గొర్రెను కూడా చంపి తినేసింది. ఇక ఆమె కళ్ళు ఆ మనిషిమీద పడ్డాయి. అతన్ని తన తదుపరి బలిగా చేయాలని నిర్ణయించింది. అతడు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగెత్తాడు. పరుగెత్తుకుంటూ మరో ఊరికి చేరుకున్నాడు. తనను దాచుకోవడానికి మంత్రగత్తె ఒక అందమైన యువతి రూపంలోకి మారిపోయింది. ఆ సమయంలో ఆ ఊరిరాజు తన సైనికులతో ఆ దారిలో వెళ్తుండగా ఆ మనిషిని చూసి, ఎందుకు ఈ అందమైన ఆడదాని నుంచి దూరంగా పరిగెత్తుతున్నావు అని అడిగాడు. అతడు ఎవరు నమ్మరని భయపడి, ఈమె నాతో పెళ్లి చేసుకోవాలనుకుంటోంది, కాని నేను మరొకరిని ప్రేమిస్తున్నాను. అందుకే ఈమె నుంచి తప్పించుకుని పారిపోతున్నాను. మీకు ఈమె నచ్చితే మీరు ఈమెను రాణిగా చేసుకోవచ్చు అన్నాడు. ఆ యువతి అందానికి మునిగిపోయిన రాజు ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. ఆమెను తన ఏడవ రాణిగా చేసుకున్నాడు. మంత్రగత్తెనుంచి తప్పించుకున్న ఆ మనిషి ఊపిరి పీల్చుకుని తన ఇంటికి తిరిగివచ్చాడు. ఇక రాజు తన కొత్త రాణితో కలిసి రాజభవనానికి చేరుకున్నాడు. ఆమె అందం రాజును పిచ్చివాడిని చేసింది. తన ఇతర ఆరుగురు రాణులను పూర్తిగా మరిచిపోయాడు. ఏడవ రాణి చెప్పిన ప్రతిమాటను కళ్ళు మూసుకుని నమ్మాడు. కాని అతనికి తెలియదు, తన ఇంట్లోకి ఒక భయంకరమైన మంత్రగత్తె అడుగుపెట్టిందని. రాత్రి చీకటిలో ఆమె రాజు పెంచుకునే జంతువులను చంపి తినేసేది. ఏనుగులు, గుర్రాలు, ఏ జంతువూ ఆమె నుంచి తప్పించుకోలేకపోయాయి. రాజభవనంలోని జంతుశాలలో జంతువుల సంఖ్య తగ్గపోతుందని సైనికులు చెప్పినా రాజుకు ఏడవ రాణిపై ఎలాంటి అనుమానం రాలేదు. పట్టుబడతామనే భయంతో మంత్రగత్తె ఒక రాత్రి ఆరుగురు రాణుల గదుల్లో జంతువుల ఎముకలను ఉంచింది. ఈ విషయం రాజుకు తెలిసినప్పుడు అతడు తన ఆరుగురు రాణులను హెచ్చరించాడు. కాని మంత్రగత్తె మళ్లీ రాజు చెవిలో ఏవేవో చెప్పి అతన్ని రెచ్చగొట్టింది. ఆలోచించకుండా రాజు తన ఆరుగురు రాణులను ఒక బావిలో పడేయమని ఆదేశించాడు.
ఆ బావిలోని నీళ్లు దైవకృపవల్ల త్వరగా ఆరిపోయాయి. బావిలో చిక్కుకున్న ఆరుగురు రాణులు ఆకలితో, దాహంతో అలమటించారు. కొన్ని రోజుల తర్వాత ఆరుగురిలో ఒక రాణి ఒక ఆడబిడ్డను కన్నది. మిగిలిన ఐదుగురు రాణులు, సోదరీ, ఈ బిడ్డను తిని మన ఆకలి తీర్చుకుందాం అని అన్నారు. అలా ఆ బిడ్డను చంపి ఆమె మాంసాన్ని విభజించుకుని తిన్నారు. కాని ఒక రాణి ఆ మాంసం ముక్కను దాచుకుంది. కొన్ని రోజుల తర్వాత ఆ ఐదుగురు రాణులు ఒక్కొక్కరు ఒక ఆడబిడ్డను కన్నారు. మళ్లీ మునుపటిలాగే ఆ బిడ్డలను చంపి మాంసాన్ని పంచుకుని తిన్నారు. మరికొన్ని నెలల తర్వాత చిన్న రాణి ఒక మగబిడ్డను కన్నది. ఆ బిడ్డ ఐదు సంవత్సరాలు నిండినప్పుడు మిగిలిన ఐదుగురు రాణులు, ఇప్పుడు ఈ బిడ్డను చిన్న ముక్కలుగా చేసి మనమందరం పంచుకుని తినేద్దాం. బతకాలంటే ఇది తప్పదు అన్నారు. అప్పుడు చిన్నరాణి దాచుకున్న మాంసం ముక్కను బయటకు తీసి, ఇదిగో నావాటా మాంసం. దీన్ని తినండి, కాని నా బిడ్డను వదిలేయండి అని బతిమిలాడింది. ఆ ఐదుగురు రాణులు ఒప్పుకుని ఆ మాంసాన్ని తిన్నారు. కాలం గడిచింది. ఆ బిడ్డ పది సంవత్సరాల వయస్కు చేరాడు. అప్పుడు రాణులందరూ కలిసి ఎంతో కష్టపడి అతన్ని బావినుంచి బయటకు తీశారు. ఆ బాలుడు సమీపంలోని ఊరికి వెళ్ళి భిక్షమడిగా ఆహారం సేకరించి రాణులకు పంచేవాడు. కాలక్రమంలో రాణుల ఆరోగ్యం మెరుగైంది. వారందరూ చిన్న రాణిని, ఆ బాలుడిని గౌరవించడం మొదలుపెట్టారు. ఆ బాలుడి అందం రాకుమారుని తలపించేది. ఒకరోజు అతడు బావినుంచి బయటకు వస్తుండగా రాజభవనంలో రాణిగా మారిన ఆ మంత్రగత్తె అతన్ని చూసింది. ఆమెకు తన కళ్లను నమ్మలేకపోయింది. రాణులు ఇంకా బతికే ఉన్నారని, ఈ బాలుడు వారికి ఆహారం తెస్తున్నాడని తెలిసింది. ఆమె ఒక పన్నాగం పన్నింది. బాలుడిని తన దగ్గరకు పిలిచి, బాబూ, నీవు నీకు ఆహారం తెచ్చిన ప్రతిసారీ నన్ను కలవడానికి రా. నీకు బంగారు నాణాలు ఇస్తాను. కాని ఒక చిన్న పని చేయాలి అన్నది. బాలుడు సరేనన్నాడు. మంత్రగత్తె అతనికి ఒక లేఖ ఇచ్చి, ఈ లేఖను నా ఊరిలో నా తల్లిదండ్రులకు ఇవ్వు. కాని వారిని చూసి భయపడకు. నా తల్లిదండ్రులు రాక్షసులు, నా మామ సింహం, బాబాయి, అత్త హైనాలు అని చెప్పింది. బాలుడు ఆ లేఖను తీసుకుని అడవి దారిలో వెళ్తుండగా ఒక బ్రాహ్మణుడు ఎదురైనాడు. ఈ దట్టమైన అడవిలో ఒంటరిగా ఎక్కడికి వెళ్తున్నావు? నీ చేతిలో ఆ లేఖలో ఏముంది అని అడిగాడు. బాలుడు, నాకు చదవడం రాదు అన్నాడు. బ్రాహ్మణుడు ఆ లేఖ చదివి షాక్ అయ్యాడు. అందులో, అడవి సింహాలు, రాక్షసులారా, ఈ బాలుడు నా కొడుకు, మీ బంధువు. కాని ఇతన్ని తినేయండి అని రాసి ఉంది. బ్రాహ్మణుడు ఇది ఒక కుట్ర అని గ్రహించాడు.
ఆ లేఖను తన దగ్గర ఉంచుకుని మరొక లేఖ రాసి, అడవి రాక్షసులు, సింహాలారా, ఈ బాలుడు మంత్రగత్తె రాణికొడుకు, మీ బంధువు. ఇతనికి ఘనంగా స్వాగతం పలకండి అని రాసి బాలుడికి ఇచ్చాడు. బాలుడు ఆ లేఖను అడవి సింహానికి ఇచ్చాడు. లేఖ చదివిన సింహం సంతోషించి బాలుడిని అడవిలో సందర్శనకు తీసుకెళ్ళింది. నీవు ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు నా శరీరంలో ఒక వెంట్రుక తీసుకుని చేతుల్లో రుద్దు. నేను వెంటనే నీ దగ్గరకు వస్తాను అని చెప్పింది. బాలుడు రాక్షసుల దగ్గరకు వెళ్ళాడు. వారు అతన్ని తమ ఆహారంగా భావించారు. కాని అతడు లేఖ ఇవ్వగానే వారు సంతోషించి అతనికి ఘనస్వాగతం ఇచ్చారు. అతనికి రుచికరమైన ఆహారం పెట్టారు. మరుసటిరోజు బాలుడు తన నానమ్మ చక్కిని శుభ్రం చేస్తుండగా చూసి, నానమ్మా, ఈ చక్కి ఏమిటి? ఇక్కడ చుట్టూ కోళ్లు, చిలుకలు ఎందుకు తిరుగుతున్నాయి అని అడిగాడు. నానమ్మ నవ్వుతూ, బాబూ, ఇది సామాన్యమైన చక్కి కాదు. దీన్ని వ్యతిరేక దిశలో తిప్పితే అన్ని రాక్షసులు ఈ లోకం నుంచి అదృశ్యమైపోతాయి. ఈ కోళ్లలో ఒకదానిలో నీ తల్లి ఆత్మ ఉంది. చిలుకలలో నీ బాబాయి, అత్త ఆత్మలు ఉన్నాయి అని చెప్పింది. బాలుడి మనసులో ఒక ఆలోచన వచ్చింది. నానమ్మ పనిలో మునిగిపోయినప్పుడు అతడు చక్కిని వ్యతిరేక దిశలో తిప్పడం మొదలుపెట్టాడు. క్షణాల్లో అక్కడి రాక్షసులంతా దుమ్ముగా మారి అదృశ్యమైపోయారు. బాలుడు కోళ్లను, చిలుకలను ఒక గంపలో వేసుకుని ఇంటిదారి పట్టాడు. ఇక రాజభవనంలో మంత్రగత్తె రాణులు బావినుంచి బయటకు రావడానికి వేచిచూస్తోంది. బాలుడిని బతికి చూసి ఆమె ముఖం రంగు కోల్పోయింది. ఇతడు ఎలా బతికి వచ్చాడు? ఈ చిలుకలు, కోళ్లను ఎలా తెచ్చాడు? అని ఆలోచించింది. ఆమె మరో పన్నాగం పన్నింది. బాలుడిని ఆపి, బాబూ, నీవు తిరిగవచ్చావు. ఈ రాత్రి నాతో కలిసి రాజభవనంలో భోజనం చేద్దాం. నీ కోళ్లను, చిలుకలను కూడా తీసుకురా అని చెప్పింది. రాత్రి అయింది. బాలుడు రాజభవనానికి వెళ్ళాడు. మంత్రగత్తె ఏదైనా చేసి ఆ కోళ్లను, చిలుకలను తీసుకోవాలి అనుకుంది. కాని బాలుడు ఖాళీ చేతులతో వచ్చాడు. ఆమె అతన్ని గురించి పదే పదే అడిగింది. బాలుడు, నీవు ఎందుకు ఆ కోళ్ల గురించి అంత ఆసక్తిగా అడుగుతున్నావు అని అడిగాడు. మంత్రగత్తె, ఏమీ లేదు, నాకు కోళ్లను పెంచడమంటే ఇష్టం అని సమాధానం చెప్పింది. బాలుడు నవ్వుతూ, సరే, రేపు వాటిని తీసుకొస్తాను అన్నాడు. అప్పుడు అతనికి నానమ్మ చెప్పిన మాట గుర్తొచ్చింది. మంత్రగత్తె ఆత్మ ఉన్న కోడిని ప్రత్యేకమైన అగ్నిలో వేసి ఆ హడ్డీలలో కీలుగుచ్చితే ఆమె చనిపోతుంది అని చెప్పింది. బాలుడు రాణులకు రాజభవనంలో జరిగిన విషయాలను చెప్పాడు. రాణులు ఒక ఉపాయం ఆలోచించారు. నీవు రాజభవనంలో మంత్రగత్తెను గమనిస్తూ ఉండు. మేము ఇక్కడ కోళ్ల ఈకలను ఒక్కొక్కటిగా తీస్తాం.
అలా ఆమె ఆత్మ ఏ కోడిలో ఉందో తెలుస్తుంది అన్నారు. మరో రాణి, ఊరి బయట ఒక పాతగుడి ఉంది. అక్కడ నీలిరంగు అగ్ని జ్వలిస్తుంది. ఆ అగ్నిలోనే ఆ కోడిని కాల్చాలి. కాని ఆ అగ్నిని ఒక శక్తివంతమైన సింహం కాపాడుతుంది. ఎవరూ అక్కడికి వెళ్లే ధైర్యం చేయరు అని చెప్పింది. బాలుడు, అది నాకు వదిలేయండి. నేను ఆ అగ్నిలో కోడిని కాల్చి హడ్డీలను తెస్తాను అన్నాడు. రాత్రి చీకటిలో బాలుడు రాజభవనంలోకి చొరబడ్డాడు. రాణులు ఒక్కొక్క కోడి ఈకలను తీయడం మొదలుపెట్టారు. మూడో కోడి ఈకలు తీసినప్పుడు మంత్రగత్తె నొప్పితో కేకలు వేసింది. ఆమె ఆత్మ ఆ కోడిలో ఉందని తెలిసిపోయింది. బాలుడు తిరిగవచ్చాడు. అందరూ తెల్లవారే వరకు ఆతృతగా ఎదురుచూశారు. ఉదయమైంది. బాలుడు ఆ కోడిని తీసుకుని గుడివైపు బయలుదేరాడు. ఆ గుడి దట్టమైన అడవి మధ్యలో ఉంది. దారిలో ఒక్క పక్షికూడా కనిపించలేదు. చుట్టూ నిశ్శబ్దం. బాలుడు నడుస్తూ ఉండగా ఎవరో తనను వెంబడిస్తున్నట్లు అనిపించింది. భయంతో పరుగెత్తాడు. అప్పుడు అతని పాదంలో ఒక ముల్లు గుచ్చుకుంది. రక్తం కారుతున్నా అతడు ఆగకుండా నడిచాడు. చీకటి పడుతుండగా అతడు గుడి దగ్గరకు చేరాడు. అక్కడ నీలిరంగు అగ్ని జ్వలిస్తోంది. ఇక కోడిని ఆ అగ్నిలో వేయడమే మిగిలింది. అప్పుడు అతనికి గుర్తొచ్చింది, ఈ అగ్నిని ఒక శక్తివంతమైన సింహం కాపాడుతుందని. బాలుడు జాగ్రత్తగా గుడిలోకి అడుగుపెట్టాడు. అక్కడ సింహం అగ్ని దగ్గర నిద్రిస్తోంది. అతడు నెమ్మదిగా సమీపించాడు. సింహంగాయ నిద్రలో ఉంది. ఇప్పుడు కోడిని అగ్నిలో వేసి హడ్డీలు తీసుకుని పారిపోతాను అనుకున్నాడు. కాని అతని పాదంలో గుచ్చుకున్న ముల్లు గాయం నుంచి రక్తం గంధం సింహానికి చేరింది. సింహం మేల్కొని బాలుడిని చూసి దాడి చేయడానికి దూకింది. బాలుడు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగెత్తాడు. అప్పుడు అతనికి మునుపు సింహమిచ్చిన వెంట్రుక గుర్తొచ్చింది. అతడు ఆ వెంట్రుకను చేతుల్లో రుద్దాడు. క్షణాల్లో ఆ సింహం అతని ముందు ప్రత్యక్షమైంది. ఇప్పుడు రెండు సింహాలు ఒకదానితో ఒకటి జీకొన్నాయి. భీకరమైన పోరాటం జరిగింది. చివరకు శక్తివంతమైన సింహానికి తెలిసింది, ఈ సింహం తన చిన్నప్పటి తమ్ముడని. వారు గత జ్ఞాపకాలను గుర్తుచేసుకున్నారు. ఆ సింహం బాలుడిని, ఈ పవిత్ర అగ్ని దగ్గరకు ఎందుకు వచ్చావు అని అడిగింది. బాలుడు మంత్రగత్తె కోడిగురించి అన్నీ చెప్పాడు. సింహం, ఈ మంత్రగత్తె ఎన్నో రాజ్యాలను నాశనం చేసింది. దీన్ని చంపడానికి ఒకే ఒక మార్గముంది. నా శరీరంలో ఉన్న కీలు ఈ కోడి హడ్డీలు అని చెప్పింది. బాలుడు కోడిని అగ్నిలో వేశాడు. కోడి కాలి హడ్డీలుగా మారింది. సింహం తన శరీరాన్ని వదిలి కీలుగా మారింది. బాలుడు ఆ కీలును తీసుకుని తన స్నేహితుడైన సింహానికి కృతజ్ఞతలు చెప్పి ఊరికి బయలుదేరాడు. ఇక మంత్రగత్తెకు తనకు ఏదో జరగబోతోందని తెలిసిపోయింది.
బాలుడు ఊరిలోకి అడుగుపెట్టగానే మంత్రగత్తె అతని ముందు ప్రత్యక్షమైంది. ఆమె రాజుతో సహా ఊరంతటినీ గాఢ నిద్రలోకి నిమగ్నం చేసింది. ఇంత తెల్లవారుజామున ఎక్కడినుంచి వస్తున్నావు? నీ చేతిలో ఆ మెరిసే వస్తువు ఏమిటి? అని అడిగింది. బాలుడు పరుగెత్తాడు. మంత్రగత్తె అతని వెనకాలే పడింది. బాలుడు వెంటనే హడ్డీలలో కీలుగుచ్చాడు. మంత్రగత్తె నొప్పితో కేకలు వేస్తూ నేలకు కూలిపోయింది. కొద్దిసేపటికి ఆమె చనిపోయింది. మంత్రగత్తె చనిపోగానే ఊరంతా రాజు నిద్రనుంచి మేల్కొన్నారు. రాజు తన రాణిని వెతకడం మొదలుపెట్టాడు. ఊరి చౌరస్తాలో ఆమె చనిపోయి ఉండడం చూసి రాజుకు కోపం వచ్చింది. బాలుడిని చూసి, ఏమిట్రా ఇది? నేను నా ఏడు రాణులలో ఈమెను ఎక్కువగా ప్రేమించాను. నీవు దీన్ని చంపావు. నిన్ను కూడా చంపేస్తాను అన్నాడు. రాజు సైనికులను బాలుడిని పట్టుకోమని ఆదేశించాడు. బాలుడు మళ్లీ సింహం వెంట్రుకను రుద్దాడు. వెంటనే వేల సింహాలు వాటి రాజుతో సహా అక్కడికి చేరాయి. సింహం రాజుని చూసి, ఈ మనిషి ఎందుకు నిన్ను చంపాలనుకుంటున్నాడు? అని అడిగింది. బాలుడు, ఈ మంత్రగత్తె రాణిగా మారి రాజుతో ఉంది. నేను దీన్ని చంపాను కాబట్టి రాజు నన్ను చంపాలనుకుంటున్నాడు అని చెప్పాడు. రాజు ఆదేశంతో సింహాలు, సైనికుల మధ్య యుద్ధం మొదలైంది. సింహాలు గాయపడినా వెంటనే లేచి నిలబడేవి. సైనికులు భయపడి పారిపోయారు. రాజు ఆశ్చర్యంతో బాలుడి ముందు ఓటమి ఒప్పుకున్నాడు. అప్పుడు బాలుడు, భయపడకండి, నేను మీ కొడుకుని. ఈ మంత్రగత్తె మిమ్మల్ని వశపరచుకుని మిగిలిన ఆరుగురు రాణులను కుట్రచేసి బావిలో పడేయించింది అని చెప్పాడు. రాజు వెంటనే ఆరుగురు రాణులను బావినుంచి బయటకు తీశాడు. అందరూ కలిసి సంతోషంగా జీవించారు. ఈ కథలో ఒక బాలుడు తన తెలివితేటలతో, ధైర్యంతో ఒక భయంకరమైన మంత్రగత్తెను ఎలా ఓడించాడో చూసాం. ఈ కథ మనకు చెబుతుంది, ఎంత పెద్ద కష్టమైనా ధైర్యంతో, తెలివితో ఎదుర్కోవచ్చని. మనలోని బలాన్ని గుర్తుంచుకుందాం. ఇలాంటి హృదయాన్ని ఆకర్షించే కథలు మీకు నచ్చితే మా కథల సమాహారాన్ని చేరండి. మీ సమయాన్ని ఇచ్చి ఈ కథను విన్నందుకు ధన్యవాదాలు. మీ హృదయంలో ఈ కథ ఒక చిన్న నీడవేసి ఉంటే మా కథలను మరిన్ని వినడానికి చేరండి. సంతోషంగా ఉండండి, ప్రేమతో జీవించండి.